వేదిక పైన ఉన్న పెద్దలందరికీ తమ్మాయి బాబు గారికి నా హృదయపూర్వక నమస్కారం తుమల్ బాబు గారికి నా హృదయపూర్వక నమస్కారం అఖండ విజయంతో రెండు వేల పంతొమ్మిదిలో ఇదే సెంటర్లో అప్పుడు మన జనసేన అభ్యర్థికి ఓటు వేయమని మిమ్మల్ని అభ్యర్థించాను మీరు ఓట్లేసి నిలబెట్టారు పార్టీ ఉనికిని చాటారు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగుకి మీరిచ్చిన బలం పిట్టాపురం ఇచ్చిన బలం దేశ రాజకీయాల్లోనే మాట్లాడుకునేలా చేసింది పుట్టాపురం ఇచ్చిన బలం ఒక్కడి విజయం జనసేన అధ్యక్షుని ఇక్కడ పంపించని మేము గెలిపించుకుంటాం ప్రజల ఒక్క మాట అంటే మీరొక్కరు మీ గెలుపు మా పిఠాపురం మాజీ బాధ్యతని మీరు తీసుకున్నందుకు నేను కూటమి అభ్యర్థుల అందరి విజయానికి నేను కృషి చేశాం మీరొక్కరు ఒక్క నియోజకవర్గం ఒక నాయకుడు విన్నంటి ఉంటే ఈ రోజున నూట అరవై నాలుగు స్థానాల్ని కైవసం చేసుకొని కనీ వీని ఎరుగని రీతిలో ఎన్ని దశాబ్దాల ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఇంత ఘన విజయం ఎవరు చూడలేదు దానికి బీజాలు ఇక్కడి నుంచే పడ్డాయి పిఠాపురం నుంచే పడ్డాయి మీరిచ్చింది మామూలు శక్తి కాదు నేను ఎంత ఉబ్బిళ్ళూరిపోయానో గెలుపు పిఠాపురంలో కూటమి తరఫున జనసేన అధిక్యతలో ఉంది పవన్ కళ్యాణ్ గెలు మనకి మెజారిటీ ఇంత ఇంత చెప్తా ఉంటే అనుక్షణం నాకొచ్చి మీకొచ్చి రెండు చేతులు ఎత్తి నాకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకోవాలి మీ అందరికీ అనుక్షణం ఉబ్బిళ్ళూరా కానీ నేను ఒక కూటమిని కీలకంగా భారతీయ జనతా పార్టీ అగ్ర తోటి సంప్రదింపులు జరిపిన వాడిని కూటమిని ముందుకు తీసుకెళ్ళిన వాడిని కాబట్టి నాకు బాధ్యతలు ఎక్కువైపోయాను ఢిల్లీ వెళ్ళాను అందరినీ తీసుకెళ్ళాం అందరితో మాట్లాడాం మనకి ఏమేం కావాలి ఎలాంటి పరిస్థితులు ఉన్నావు వివరించే పరిస్థితులతో పాటు నాకు నిజానికి చెప్పాలంటే నేను ఎమ్మెల్యేగా కూడా అసలు నేనేం అనుకోలే నా కర్తవ్యం ఒకటే తల్లి డొక్కా సీతమ్మ చనిపోయే పుణ్యలోకాల్లో ఉంది కానీ ఆకలేని ఎవరన్నా తల్లి డొక్క సీతమ్మ నాకు ఆకలేసింది అన్నం పెట్టి అంటే అందరూ బయటకు వచ్చి ఆవిడొచ్చి ఆకలున్న ప్రతి కడుపుకి కడుపు నింపేది అదే స్ఫూర్తి అదే స్ఫూర్తితోటి కష్టంలో ఉన్న మన సగటు మనిషికి నిలబడాలి అన్న తప్పని తప్ప దాంట్లో పదవులు వస్తాయా అధికారం వస్తా నేనేం ఆశించలా కానీ ఈ రోజున ఉప ముఖ్యమంత్రి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించడమే కాకుండా నేను కోరుకొని నేను కోరుకొని ఉప ముఖ్యమంత్రి స్థానాన్ని కూడా మీరు మనస్ఫూర్తిగా వచ్చినందుకు అది దానికి ఆ విజయాన్ని మీకి మీ మీకే అంకితం చేస్తున్నాను ఎమ్మెల్యేగా గెలిపించారు మీరు ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని పిట్టాపురంలోనే పవన్ కళ్యాణ్ గెలిపించాలి అంటే జనసేన ఉన్న ప్రతి చోట మనం తీసుకున్న తక్కువ సీట్లే నూటికి నూరు శాతం గెలవాలి అని ఒక్క పిలుపునిస్తే భారతదేశంలో ఎన్ని స్థానాలు అది ఎంత న్యూస్ అయిందో లేదో తెలియదు కానీ ఇన్ని దశాబ్దాలు ఇరవై ఒక్క సీట్లు పోటీ మన అసెంబ్లీ స్థానాలు రెండు పార్లమెంట్లు ఇరవై మూడు స్థానాలకి ఇరవై మూడు స్థానాలు నూటికి నూరు శాతం స్ట్రైకింగ్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ గెలుచుకోగలిగామంటే మీరు ఎంత బలంగా నిలబడ్డారో ఈ రోజున దేశం మొత్తం ఒక చరిత్ర అయింది అది భారతదేశపు రాజకీయ చరిత్రలో ఇలాంటి అద్భుతమైన విజయం ఎవరు చూడ అది ఇచ్చినందుకు జన సైనికులకి ముందుగా వీర మహిళలకి కూటమి నేతలందరికీ కూటమి కార్యకర్తలందరికీ అసలు జనసేన అనేది ఎందుకు మాట్లాడారంటే ముందుగా భయంతో ఉండిపోయాం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు భయంతో ఉండిపోయింది నేల ఐదు కోట్ల మంది ప్రజలు కొద్ది మంది చేతిలో భయపడతారా ఐపీఎస్లు ఐఏఎస్లు అధికార యంత్రాంగం భయపడిపోయే పరిస్థితుల్లో నేను బయటకు వచ్చి నిలబడితే అన్నా నీతో పాటు మేము ఉన్నామని మా తల్లులు మా అక్క చెల్లెలు మా ఆడపడుచులు మా వీర మహిళలు రౌడీలకు ఎదురొచ్చారు కేసులు పెట్టించుకున్నారు అటెంప్ట్ మర్డర్ కేసులు కూడా పెట్టేశారు ఇక జన సైనికులు మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు లాంటి జన సైనికుల గురించి చెప్పక్కర్లా మీరు మీరు ధైర్యం ఇస్తే కొత్త తరమే ఇంత పోటీ చేస్తున్నప్పుడు అనుభవం ఉన్న మన తరం ఇంత పోటీ చేయాలని తెలుగుదేశం నాయకులు బయటకు వచ్చారు కేంద్రం మనకు అండగా ఉండి మనం ఎంకింత బాగా పనిచేయాలని చెప్పి భారతీయ పార్టీ జనతా నాయకులు అందరం కలిపి ఈ రోజు వచ్చి నూట అరవై నాలుగు స్థానాల్ని బలంగా గెలుచుకొని ఒకటే అన్నారు కదా మనల్ని